హలో గైస్ అందరికీ, ఇది వచ్చేసి దీపావళి ముందు రోజు అయితే మేము ఊరికి వెళ్ళక ముందు అనమాట. ముందు అన్ని షాపింగ్ చేసేసి ఇంక విలేజ్కి అయితే బయలుదేరదామని అనుకున్నాము. ఇంకా అందుకోసం ముందుగానే వచ్చేసాము. క్రాకర్ షాపులన్నీ ఇంకా కొంచెం కొంచెంగా ఓపెన్ అవుతున్నాయి, ఎందుకంటే దీపావళి అప్పటికి 2 డేస్ ఉంది కాబట్టి. సో ఎలాగైనా సరే కొనేసి ఇక్కడ ఉండి వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఎక్కడో తీసిన షాప్ దగ్గర అయితే సెట్ అయిపోయి మాకు కావాల్సినవన్నీ తీసేసుకున్నాము. ఎక్కువగా అంటే చిన్నపిల్లలు ఏవైతే ఎక్కువగా కాలుస్తారో అలాంటివి తీసుకున్నాం, ఎందుకంటే ఎక్కువ సౌండ్ కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందుకోసం చిన్న చిన్నవే మాకు నచ్చినవన్నీ కూడా తీసేసుకున్నాం. ఇంక ఇవన్నీ పట్టుకొని విలేజ్కి వెళ్ళి అక్కడైతే ఈ ఇయర్ హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాం. దీపావళి వీడియోలు అయితే మీరు అందరూ చూసే ఉంటారు కదా. అంతకు ముందు అయితే ఇదనమాట. మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇంత దూరం అయితే వచ్చాను. ఇంకా నేనైతే దీపావళి ముందు రోజే వచ్చి ఇప్పుడు కూడా షాపింగ్ అయితే చేసేసేదాన్ని. ఇక్కడైతే చాలా బాగా పెడతారు, పెద్ద గ్రౌండ్ ఉంది, అందులో అన్ని షాపులన్నీ ఒకే దగ్గర ఉంటాయి అనమాట. ఇంకెక్కడ కూడా దొరకవు, మనలా కాదు, అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి అనమాట. సో ఇది వీడియో, బాయ్ బాయ్.